అందరికీ నమస్కారం అండి. కేకే ఫామ్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you అండి. ఈ వీడియో వచ్చేసరికి ఏలూరు జిల్లా నూజివీడు నుంచి బ్రదర్ gayas గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 2 టాప్ క్వాలిటీ కలిగిన 5 పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 5 పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి భీమవరం rechuvatam జాతికి సంబంధించినగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ 5 పుంజుల యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే కోడికాకులు అలాగే సీతువాలు గౌడ అబ్రాసులుగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ 5 కోడి పుంజుల యొక్క వయసు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి 10 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పుంజు యొక్క వయసు వచ్చేటప్పటికి 10 నెలలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు 3.5 కేజీల పైనే ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. ఈ 5 కోడి పుంజుల యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తు వచ్చేటప్పటికి సుమారు 22.5 నుంచి 23 మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 5 కోడి పుంజులు కనుక బల్క్లో తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 5 కోడి పుంజులు కలిపి 80,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. 5 కోడి పుంజుల యొక్క ధర వచ్చేటప్పటికి 80,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. పెద్ద పందానికి అయితే కట్టుకోవచ్చు అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారు. ఒక్కొక్కటి అయితే సింగిల్గా ఇవ్వనని చెప్పారండి, బల్క్గానే ఇస్తానని చెప్తున్నారు. దయచేసి ఈ 5 కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి gayas గారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే అవైలబుల్ ఉన్న ప్లేస్లకి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వగలనని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నానండి. బ్రదర్ యొక్క నెంబర్ అండ్ అడ్రస్ మీకు టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి ఈ కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను ముందు వీడియోలు చెప్పినట్టుగా ఎవరైతే quality కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండి వాటిని తీసుకోవాలి లేదా అమ్ముదాం అనుకున్న వాళ్ళు మాత్రమే నా ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ లేనిదే నేను ఇంతవరకు రాలేనండి. చాలా అంటే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు చాలామంది కూడా. Thank you అండి. కేకే ఫామ్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you అండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్రదర్కి అయితే కాల్ చేసి రేట్ మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. Thank you.